హైదరాబాద్ నగరంలో ఆంధ్రప్రదేశ్లోని వివిధ అసెంబ్లీ నియోజకవర్గాలకు చెందిన నివాసితులతో, ఓటర్లతో ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతున్నాయి. ఈ ఆత్మీయ సమ్మేళనాల్లో ఆయా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు, ఓటర్లు పాల్గొంటున్నారు. వీరిని ఆకట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తున్న ఎన్డీఏ కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. సుమారు ఆంధ్రప్రదేశ్లోని 150 నియోజకవర్గాల ప్రజలు IT రంగంలో చెన్నై, బెంగళూరు, హైదరాబాదుల్లో ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. వీరు ఇటు హైదరాబాద్లోను అటు వారి వారి నివాసిత ప్రదేశాలు అంటే వారి వారి జన్మస్థానాల్లో కూడా ఓటు హక్కును కలిగి ఉంటారు. ఈ వలస జీవుల ఓట్లను పరిశీలిస్తే సుమారు ఆంధ్రప్రదేశ్లోని 150 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2000 నుంచి 5000 మంది ఓటర్ల వరకు ఇలా చెన్నై, బెంగళూరు, హైదరాబాదుల్లో నివసిస్తున్నారనేది ఒక అంచనా. అంటే ఒక అభ్యర్థి, ఒక శాసనసభ అభ్యర్థి గెలుపును నిర్ధారించగలిగిన సంఖ్య ఈ 2000 నుంచి 5000 ఓటర్లు అంటే. దీంతో ఈ 2000 నుంచి 5000 వరకు ఉన్న ఈ ఓటర్లను ఆకర్షించడానికి వైఎస్ఆర్సీపీ మరియు ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి చెన్నై, బెంగళూరు, హైదరాబాదుల్లో ఆయా ప్రదేశాల ప్రజలను ఏకీకృతం చేస్తూ వారితో విందు సభలను పెడుతున్నాయి. ఆత్మీయ సమ్మేళనాల పేరుతో జరుగుతున్న ఈ విందు సభలలో వారికి అన్ని రకములైన విందు వినోదాలను ఏర్పాటు చేసి ఆకట్టుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్న ఈ సభలలో పాల్గొంటున్న ఓటర్లకు ఆయా పార్టీల నేతలు రవాణా సదుపాయాన్ని కల్పిస్తామని హామీ ఇస్తూ బస్సులను ఏర్పాటు చేయడం, రైళ్లల్లో రిజర్వేషన్లు చేయించడం, అక్కడికి వెళ్ళిన తర్వాత వారి వారి స్థానిక ప్రాంతాలలో వీరిని ఆనందపరిచేందుకు ఏర్పాట్లు చేయడం కూడా చేస్తామని హామీ ఇస్తున్నట్లు తెలుస్తోంది.
ఇలా ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఈ వలస జీవులు వీరిని ఆకట్టుకోవడానికి ఆయా రాజకీయ పార్టీలు పడే పాట్లు అన్నీ ఇన్ని కావు. వీరితో ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేస్తూ వారికి అవసరమైన చోట నిధులను సమకూరుస్తూ వారి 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 కుటుంబ సభ్యులకు అవసరమైన సమస్యలను తీరుస్తామని చెప్తూ వీరికి రాను పోను తగిన సదుపాయాలను ఏర్పాటు చేస్తూ వీళ్ళందరినీ తరలించి తమ తమ వైపు ఓట్ను వేయించుకునేలా ఈ రాజకీయ పార్టీలు విపరీతంగా కృషి చేస్తున్నాయి. అయితే ఇందులో ఇంకొక కోణం కూడా లేకపోలేదు. ఈ వలస జీవులందరూ ఇటు జిహెచ్ఎంసీ పరిధిలోని పలు శాసనసభ, పార్లమెంటు స్థానాల్లో కూడా ఓటర్లుగా నమోదై ఉన్నారు. వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలు అందించే తాయిలాల కోసం హైదరాబాదును వదిలిపోతున్నారనేది, హైదరాబాద్లో తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా తమ తమ జన్మస్థానాల్లో వినియోగించుకుంటున్నారనేది మరో విమర్శ. ఈ విమర్శ ఎలా ఉన్నా ఈ వలస జీవులను ఆకట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలు తమ తమ శైలిలో అటు బెంగళూరు, చెన్నై, హైదరాబాదులతో పాటు ఇంకా చెప్పాలి అనంటే అమెరికా లాంటి దేశాల్లో కూడా తీవ్రంగా కృషి చేస్తున్నాయి. వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్ రప్పించి వాళ్ళ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేలా చూస్తూ తమకు అనుకూలంగా మలుచుకోవాలని చేస్తున్న ఈ ప్రయత్నాలు జోరందుకున్నాయి, అందరినీ ఆకట్టుకుంటున్నాయి.